శ్రీ రామదేవుని కథ. నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్లి ధనం సంపాదించుకోవాలని బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెళ్ళుచున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడకు వెళ్ళుచున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనం సంపాదించుకొనుటకు కాశీకి వెళ్ళుచున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళ్తే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెళ్తే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళ్తే నీకు ధనం మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక్క చెప్తాం వింటావా అని అడిగారు. నాగంభట్టు, అది ఏ దేవుడు కథ వివరించండి స్వామి అని వేడుకొను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోసలమను రాజ్యము కలదు. ఆ రాజు ఆ రాజ్యం పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయసపాత్రనిచ్చారు. అతడు అది పట్టుకొని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు రాణులకు ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసాలు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీ రామలక్ష్మణ భరత శత్రుఘ్న నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధమానుల వలె దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళ అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగ్గా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలు నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెళ్లియాడి అహల్యాశాప విమోచన చేసి పరశురాముని గర్వభంగం చేసి కైకవరం చేత పద్నాలుగేళ్లు అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమున కేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణుకు పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను అని వారు ఆ విప్రునకు మరలా రామదేవుని వ్రత కథా విధానము ఇట్లు చెప్పిరి. ఐదు లక్ష్మీవారాలు ఐదు ఆదివారాలు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవుపాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యాపిల్లలు అంతా కలిసి తినవలెను. ఆ విధంగా ఐదు లక్ష్మీవారాలు పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పింది విన్న నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్యాపిల్లలతో కలిసి ఐదు లక్ష్మీవారాలు ఐదు ఆదివారాలు రామదేవుని వ్రతం ఆచరించి కథ చెప్పుకుని తత్ఫలితంగా ధనలాభం కలుగుటను గుర్తించాడు. అందువలన ఐదైదు వారాలతోనే ఆపివేయకుండా తదనంతరం కూడా యథావిధిగా నిత్యం రామదేవుని కథ చెప్పుకుంటూ అష్టైశ్వర్యాలతో ఇష్ట సంపదలతో తొలతూగుతున్నాడట. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళాలనుకున్నాను కానీ వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్దామనుకొని కొంచెం ధనం మూట కట్టుకొని కాశీకావిడి భుజం మీద వేసుకొని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంభట్టు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయెను. ఆ మర్నాడు కుమారుడు యాయవారమునకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెప్తాను విందువుగాని రావమ్మా అని పిలవగా ఆ తల్లి, నాయనా పొద్దునే దాసీది పాచిపనికి వచ్చే వేళ వంట వేళ అయ్యింది, ఇప్పుడు కథ వినలేను అనెను. మళ్ళీ రాత్రి వేళ కథ చెప్తాను విందువుగాని రావమ్మ అనగా, ఇప్పుడేం కథ నాయనా, పడకల వేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. ఆ కారణంగా రామదేవునికి కోపం వచ్చింది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోదల పెట్టగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొల్లి గిల్లి ఇరుగు పొరుగు వారిళ్లలోకి వెళ్ళిపోయాను. పూర్వం నుంచి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లిపో వెళ్ళిపోవచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా, అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినట. వారి గూటిలో ఉన్న వెండి కంచం కూడా దొర్లిపోతూ ఉండగా తల్లి ఆ కంచం ఎంచు పట్టుకొని లాగిందట. అంతటి నా సగం అంచు గల భాగం ఊడిపోయి మిగిలింది పక్క ఇంటికి వెళ్ళిపోయిందట. మర్నాడేదో పని మీద పొరుగింటికి వెళ్ళిన నాగంభట్టు భార్య వారి ఇంటిలో ఉన్న సగమంచు కంచమును చూసి, మా కంచం ఈ కంచం మాదే అన్నదట. అందుపై ఆ ఇంటివారు, మీ కంచము ఎంచు మా ఇంటికి ఎలా వచ్చిందమ్మా? మేం మీ ఇంటికి వచ్చామా, మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచం మాదే అన్నారట. నాగంభట్టు భార్య అలాగున కాదు, మా ఇంట్లో ఈ కంచము సగమంచు ఉన్నది పట్టుకొస్తానని తన ఇంటికి వచ్చి ఇంటిలో ఉన్న కంచము అంచును పట్టుకొని వెళ్ళి అంచును కంచమును దగ్గర పెట్టి చూడగా ఆ రెండును అతుక్కుపోయెను. కానీ ఆ మొత్తం కంచం మాదే అని ఆ పొరుగింటి వారే ఉంచి వేసుకున్నారట. నాగంభట్టు భార్య సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చిందట. అప్పుడు కుమారుడు చూసి, ఏమన్నారమ్మా అనెను. అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పాను. అప్పుడు కుమారుడు, అవును రామదేవుని కథ చెప్తాను, ఎప్పుడైనా వింటావా అమ్మా అని అడిగాను. కానీ ఆ తల్లి, నేను కథ వినను, కార్యము వినను, ఏ పని పాటు చేసుకొని బతుకుతాను, కానీ రామదేవుని కథ మాత్రం వినను అన్నది. మరియు ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయింది. నీ చెల్లిని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పింది. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు చెల్లెల్ని వెంటబెట్టుకుని వరాన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరి చివరకు వెళ్ళేసరికి కాశీ నుండి నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనం మూటగట్టుకొని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చాడు. అక్కడ ఒక కోనేరు కనిపించింది. ఆ కోనేటిలో కాళ్ళు కడుక్కొనుచుండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకొని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడగ్గా నారాయణ భట్టు, ఏమున్నది నాన్నగారు, యథాప్రకారంకి ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళింది మొదలు కథ చెప్తాను వినమంటే అమ్మ వినలేదు కాబట్టి నా రామదేవుని కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. యాయవారపు చెంబు కూడా దొర్లిపోవుచుండగా నేను చెల్లి చూసి అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలింది, మిగతావన్నీ వెళ్ళిపోయినవి. గూట్లో ఉన్న వెండి కంచం కూడా దొల్లి గిల్లి ఇరుగు పొరుగు వారింటికి పోవచ్చున్నది. అప్పుడు అమ్మ చూసి కంచం అంచు పట్టుకొని లాగగా సగం ఎంచు మనకి సగం పొరుగింటి వారికి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం లేచి వారింటికి నిప్పు కొరకై వెళ్ళి వారి ఇంట్లో కంచం ఎంచు చూసి కంచం ఎంచు మాది అన్నదట. అంతట వారు మీ కంచం మా ఇంటికి ఎలా వచ్చింది? నీవు మా ఇంటికి వచ్చావా, మేము మీ ఇంటికి వచ్చామా, ఇది మాదే అన్నారట. అలా కాదు, మా ఇంట్లో ఉన్న కంచం ఎంచు పట్టుకొస్తానని తీసుకువెళ్ళి దగ్గర పెట్టి చూడగా రెండూ అతుక్కుపోయాను. వారు దాన్ని మాదేనని తీసివేసుకున్నారు. అమ్మ ఇప్పుడైనా రామదేవుని కథ చెప్తాను వింటావా అని అడగ్గా నేను కథ వినను కార్యము వినను అన్నది. అందువలన రామదేవుని కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయింది. చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి అమ్మ ఆజ్ఞాపించాను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంటబెట్టుకొని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడగ్గా సరే మీ అమ్మ చెప్పినట్లే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంటబెట్టుకొని వెళ్ళుచున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెనిచ్చి పెళ్లి చేయదునా అని నారాయణ భట్టు అడగ్గా అతడు పెండ్లి వద్దు పేరంటము అక్కర్లేదని చెప్పాను. మరి కొంత దూరం వెళ్ళేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్ అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెలిచ్చి పెళ్లి చేస్తాను చేసుకుంటావా అని అడగ్గా అతడు నాకు పెళ్లి పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలు ఉన్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా తోవలో ఒక పెద్ద పూల తోట కనిపించెను. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పువ్వులు కోసుకుంటూ ఉండగా ఆ యువకుని చూసి నారాయణ భట్, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెలిచ్చి పెళ్లి చేస్తాను చేసుకుంటావా అనెను. పెళ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువు గారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటాను అన్నాడు ఆ యువకుడు. మీ గురువుగారు ఎక్కడున్నారని అడగ్గా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. ఆ వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అనను. అంత గురువు బ్రహ్మచారిని గృహస్థుగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం లేదు, గోవుపాదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చేయండి అని అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుకి నమస్కరించి అలా ఎక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి డెబ్బది యాగాల నారాయణమ్మనిచ్చి పెళ్లి చేశాడు. వారు అక్కడనే కూర్చొని రామదేవుని కథ చెప్పుకొంచున్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు నాలుగు ఎకరాల భూమి దారపోస్తం తీసుకోవాల్సిందని చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, కథ అయిన పిమ్మట తీసుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. కథ అయిన పిమ్ తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబుతో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించుడని నాలుగు ఎకరాల భూమి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. వారు ఆ నాలుగు ఎకరాల భూమి అనుభవిస్తూ కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి దాన్ని కొంత ధనమును పుణ్యదంపతులకు దారపోయాలని చూస్తున్నారు. ఎంత వెతికినా ఆయనకి నచ్చిన పుణ్యదంపతులు దొరకలేదు. ఒక రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్యదంపతులు ఉన్నారు, వారిని తీసుకొచ్చి ఇల్లు ధనము దారపోయమని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారం మర్నాడు ఉదయం లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకు పదనారు మంది బోయీలను పల్లకిని పంపారు. వారు అక్కడికి వెళ్ళి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత ధనం మీ ఇద్దరికి దారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకొని రమ్మని పంపినారు కాన రావాల్సిందనగా వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి, తర్వాత వెళదామనగా బోయిలు కథ విన్న తర్వాతనే ఆ పుణ్యదంపతులను తీసుకొని వెళ్ళి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషంతో ఆ గృహమును ధనమును దారికి దారపోసి వెళ్ళిపోయారు. అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ గృహమును నాలుగు ఎకరాల భూమిని అనుభవిస్తూ నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అక్కడే ఉండసాగారు. కొన్నాళ్ళు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళు ఇలా మీ దగ్గరే ఉంటాను, నేను వెళ్ళి రామదేవుని తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను ప్రయాణమై వెళ్ళినాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళాక ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక గొల్లవాణ్ణి చూసి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలు ఏమిటి అని అడిగాను. ఏమున్నది నాయనా, నేను పుట్టుకతోనే అంధుడను, వాళ్ళు వడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చున్నాను, నా అవస్థే ఇలా ఉంది బాబు అన్నాడట. నారాయణ భట్టు ఒక్క చెప్తాను వినదవా అని అడిగాను. గొల్ల అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథ వ్రత విధానం అంతా చెప్పేసరికి ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినవట. అప్పుడు అతను, ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఇంతకీ నువ్వు ఏ దైవానివో ఏ దేవుడివో చెప్పమని. నారాయణ భట్టు నవ్వి, ఇది రామదేవుని కథా మహత్యం. ఐదు లక్ష్మీవారాలు ఐదు ఆదివారాలు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలను. ప్రసాదానికి ఆవు పాలు పంచదార గోధుమ రవ్వ కలిపి ఐదు ఉండలుగా చేసి రామదేవునకు ముత్తైదునకు బ్రాహ్మణుకు ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యాపిల్లలతో తినవలనని చెప్పి వెళ్ళిపోయాను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉన్నాడట. ఆ రాజును చూసి నారాయణ భట్టు, ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగాను. నాయనా, నా రాజ్యమును పరాయి రాజులు తీసుకున్నారు. నేను సకుటుంబంగా పరారైపోతుండగా నా భార్యా బిడ్డలు దారి తప్పిపోయారు. నా అవస్థ ఇలా ఉంది నాయనా అని చెప్పినాడు. సరే, నేను ఒక కథ చెప్తాను వింటారా అని నారాయణ భట్టు అడగా ఆ రాజు అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ అనను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించిన అంతటా ఆ రాజుగారి పరారైన భార్యా బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాను అని అడగ్గా నారాయణ భట్టు, నేను దేవుణ్ణి కాదు, ఇది రామదేవుని కథా మహత్యం, మీరు ఐదు లక్ష్మీవారాలు ఐదు ఆదివారాలు పూజ చేయమని చెప్పి వ్రత విధానం అంతా ఇంకొక మారు చెప్పాను. నారాయణ భట్టు మరలా కొంత దూరం వెళ్ళగా అక్కడ ఒక స్త్రీ విచారిస్తూ కూర్చొని ఉన్నది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు, ఎందుకు విచారిస్తున్నావు అని అడిగిన. అప్పుడు ఆమె, ఏముంది నాయన, నాకు చిన్నతనంలోనే పెళ్లి అయినది, నా భర్త దేశాంతరం వెళ్ళాడు, నా తల్లిదండ్రులు అత్తమామలు కొన్నాళ్ళు చూసి ఎన్నాళ్ళు నిన్ను ఇలా చూస్తామని వదిలేశారు, కాబట్టి నా అవస్థ ఇలా ఉన్నది నాయన అని చెప్పింది. అప్పుడు నారాయణ భట్టు, నేను ఒక కథ చెప్తాను వింటావా అని. అలాగే వింటాను నాయనా చెప్పమన్నది ఆమె. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తరిమివేసిన తల్లి తండ్రి అత్తమామలు కూడా వచ్చినారట. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరే దేవుడో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామని అడిగాను. అందుకు నారాయణ భట్టు, ఇదంతా రామదేవుని వ్రత కథా మహత్యము, ఐదు లక్ష్మీవారాలు ఐదు ఆదివారాలు మానకుండా పూజ చేయాలని వ్రత విధానం అంతా చెప్పి తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మ పూజ చేసుకుంటాను, కొంచెం చోటు ఇస్తావా అని అడిగాను. మా ఇంట్లో మడి ఆచారం కుదరవు గనక ఇల్లు లేదు వాకిలి లేదు, వెళ్ళిపోండి అన్నదామె. అప్పుడు నారాయణ భట్టు, కోనేరైనా చూపించు తల్లి అని అడిగాను.
అందుకు ఆమె తూర్పు దిశ ఈశాన్యమూల కోనేరు ఉన్నదని వెళ్ళమని చెప్పెను. నారాయణ భట్టు స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి అరుగు మీదకే వచ్చి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక పుచ్చు పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి ఆవుపాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదానికి ఐదు ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చదువుకొనుచున్నాడట. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదాలు ఇచ్చాడట. ఆమె పుచ్చుకొని లోనికి వెళ్ళిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకొని కొన్ని అక్షంతలు నెత్తి మీద వేసుకొని కొన్నిటి నా ఇంటి మీద వేసి వెళ్ళిపోయెను. అతను ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు యాయవారానికి వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఇల్లు గుర్తుపట్టలేడని ఆ ఇల్లాలు వీధి అరుగు మీద కావలి కూర్చొని ఉండెను. ఇంతలో ఆమె భర్త వడ్లు మూటలు చేసుకొని ఇల్లు కానక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూసి మన ఇల్లు ఇదే, ఇలా రండి అని అనెను. భర్త ఇది మన ఇల్లు కాదు, నేను రానని చెప్పగా ఇది మన ఇల్లే, ఇలా ఎందుకైందో చెప్తాను వినండి. ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను ఇల్లు ఇవ్వమన్నాడు. నేను మా ఇంట్లో మడి ఆచారం కుదరవు, ఇల్లు ఇవ్వనని చెప్పాను. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమన్నాడు. నేను తూర్పు దిశ ఈశాన్యముల కోనేరు ఉందని చెప్పాను. అతడు కోనేరు దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా పెట్టి అందు రామదేవుని పటం పెట్టి పూజ చేసి ఆవుపాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదం ఐదు ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనుచున్నాడు. నేను బయటకు వచ్చేసరికి నాకు దక్షిణ తాంబూల ప్రసాదాలు ఇచ్చాడు. నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు కొన్ని అక్షింతలు నెత్తి మీద వేసుకొని మరికొన్ని అక్షింతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారింది. ఇదంతా ప్రసాద మహత్యం అని చెప్పాను. అంతటా ఆమె భర్త ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా నిర్భాగ్యురాలా పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళాడు చెప్పమనగా ఈశాన్యమూలగా వెళ్ళాడని చెప్పింది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుచూ బయలుదేరను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఈ బ్రాహ్మణునికి కనిపించెను. బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సింది, మేము పూజ చేసుకుంటామని అనెను. అందుకు నారాయణ భట్టు, మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అన్నప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సింది, మీరు ఏ దేవుడో చెప్పండి, మేము పూజ చేసుకుంటామనగా నారాయణ భట్టు, మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, అడగటం నా తప్పే, నేను మీ ఇంటికి ఇప్పుడు రాలేను, రామదేవుని వెతుకుడికి వెళ్ళుచున్నాను, నేను ఏ దేవుణ్ణి కాదు, ఇదంతా రామదేవుని కథా మహత్యం, నీవు ఇంటికి వెళ్ళి ఐదు లక్ష్మీవారాలు ఐదు ఆదివారాలు పూజ చేసుకోమని వ్రత విధానం అంతా చెప్పి నేను రామదేవుని వెతుక్కొని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకొని కథ చెప్పుకొని అష్టైశ్వర్యాలతో తొలతూగుతున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రనక అరణ్యాలమ్మట పడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖం తిరిగి మూర్చిల్లి పడిపోయెను. అప్పుడు రామదేవుడు అప్పుడు రామదేవునకు దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీళ్ళిచ్చి భోజనం చేత్తుగాని మా ఇంటికి రమ్మన్ను. నేను రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను, భోజనం మాత్రం చేయను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేస్తా అన్నాడు. తూర్పు దిశ ఈశాన్యముల ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట రామదేవుడు.
నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండిపీటలు బమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టునకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంట్లో భోజనం చేయుదురుగాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెతుకుతూ వెళ్ళుచున్నాను అన్నాడట. నేనే రామదేవుని అని చెప్పగా అయితే కావచ్చు మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మంతో రుద్రాక్షలతో విభూతి రేఖలతో నడుమున నాగాభరణంతో శిరస్సున గంగతో పక్కన పార్వతితో వి త్రిశూలం త్రినేత్రాలతో నందివాహన రూపుడే ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని ఇట్లు స్తోత్రం చేసెను. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్ని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావాలని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికలతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంకుచక్ర గదాధరుడై నెమలి పింఛం ధరించి ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధంగా స్తోత్రం చేసెను. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయాన గమ్యం గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని నారాయణ భట్టు నాకు రామదేవుడు ప్రత్యక్షం అవ్వాలి అనుకొని శ్రీరామస్తుతి. శ్రీమద్దివ్య మునీంద్ర చిత్తనిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భవ వాక్పోయోధి శశినం స్మేరాననం చిన్మయం నిత్యం నీరద నీలకాయమమలం నిర్వాణ సందాయకం శాంతం సత్వమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే అని స్తోత్రం చేసేసరికి హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహితంగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తాను, కానీ భోజనమైన తర్వాత నాతో వస్తానని అభయహస్తం ఇస్తే భోజనం చేస్తాను. రామదేవుడు నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయహస్తం ఇచ్చాను. అప్పుడు ఆ సీతామహాతల్లి నాలుగు కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండిపీటలు బండి కంచాలు వేసి వారు బంధుకోటి పరివార సహితంగా రామదేవుని పరివార సహితంగా నారాయణ భట్టుకు భోజనం వడ్డించెను. అందరూ భోజనం చేసి కర్పూర తాంబూలాలు వేసుకున్న తర్వాత నారాయణ భట్టు తనతో రావాల్సిందని కోరెను. అప్పుడు నా ముందు నారాయణ భట్టు అతని వెనకనే రామదేవుడు బయలుదేరి వెళ్ళుచున్నారు. అలా కొంత దూరం వెళ్ళి నారాయణ భట్టు వెనక్కు తిరిగి చూడగా అతనికి అప్పుడు రామదేవుడు కనిపించలేదు. అంత నారాయణ భట్టు ముఖం తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయిన అప్పుడు రామదేవునికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీళ్ళిచ్చి ఏమి ఇలా పడిపోయావు అని అడిగిన. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు యోగీశ్వరులు మునీశ్వరులు తపస్యాలు తెలుసుకొనలేరు. మీ మహత్యం తెలుసుకొనుటకు నేనంతటి వాడను, నా తప్పులు క్షమించి నాతో రావాల్సిందని రామదేవుని నారాయణ భట్టు మరలా ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తాను అని, నీవు వచ్చినప్పుడల్లా ఎవరిళ్లకు వెళ్ళారో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజాలపై ఎక్కించుకొని తీసుకెళ్ళమని. నారాయణ భట్టు రామదేవుని తన భుజాలపై ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇంటికి వచ్చిరాచట. ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చొని రామదేవుని కథ చెప్పుకొనుచుండిరి. ఈ విధంగా తొలుత విచారగ్రస్తురాలుగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజుగారింటికి, గొల్లవాని ఇంటికి వచ్చిన వారందరూ రామదేవుని కథ చెప్పుకొనుచుండగా విని వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి వారందరినీ రక్షించారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తన చెల్లి ఇంటికి కూడా తీసుకొని వెళ్ళగా అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనుచుండుచే సంతుష్టులై వారికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడి రక్షించారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చాడని కాళ్ళు చేతులు కడుక్కొనుటకు నీళ్లు ఇచ్చి దాహానికి మజ్జిగిచ్చింది. సకల మర్యాదలు చేసింది. అప్పుడు నారాయణ భట్టు, మర్యాద చేయక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకొని వస్తున్నాను, నీవు నీ భర్త మన ఇంటికి రావాలను, మనందరం పూజ చేసుకుందాము అని చెప్పాడు. అప్పుడు నారాయణమ్మ సంతోషంతో అలాగే వస్తామని నారాయణమ్మ, ఆమె భర్త నారాయణ భట్టు రామదేవులతో సహా వారంతా బయలుదేరి వారి గ్రామ పొలిమేర్లకు వచ్చేసరికి గ్రామంలోని వారు కొందరు చూసి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వస్తూ ఉన్నారని చెప్పారట. అప్పుడు వారి తల్లిదండ్రులు పరిగెత్తుకొని వచ్చి సంతోషంతో కుమారుని కుమార్తెను కౌగులించుకోబోయారట. అప్పుడు నారాయణ భట్టు చూసి, అమ్మా నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకొని వస్తున్నాను, మీరు ఇంటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక పంచదార ఆవుపాలు కలిపి ప్రసాదం ఐదు ఉండలు చేసి పూజకు అన్నీ సిద్ధం చేశాక కబురు చేయండి, అప్పుడు నేను రామదేవుణ్ణి తీసుకొని వచ్చేదనని చెప్పారు. వారు సంతోషంతో అతడు చెప్పిన ప్రకారం పూజకు అన్నీ సిద్ధం చేసి అతన్ని రమ్మని పిలిచిరి. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని భుజాలపై ఎక్కించుకొని ఆ గ్రామంలో నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకుని వచ్చి ఆ రామదేవునితో, తండ్రి మా ఇంట్లో మీరు కుడిపాదం పెట్టవలనని ప్రార్థించినప్పుడు రామదేవుడు వారింట్లో కుడిపాదం పెట్టేసరికి అది పెద్ద ఇంద్రభవనంగా మారిపోయింది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడును, నిన్ను తప్ప అన్యమెరుగని వాడును, నీ భక్తుడును కాబట్టి అపరాధంగాను అపచారంగాను భావించక నాకున్న ఈ పుచ్చుపీటయే సింహాసనం అనుకుని దయవుంచి దీనిపై తమరు కూర్చుండవలనని వినయంగా ప్రార్థించాను. రామదేవుడు ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అంతటా సీతా లక్ష్మణ భరత శత్రుఘ్నాది పరివార సహితంగా శ్రీ రామచంద్రమూర్తి వారింట్లో ఆసీనులై వెలిసారట. ఆ పూట రామదేవుని వ్రతం చేసుకొని కథ చెప్పుకొని ఆ కథాక్షతలు తమ శిరస్సులపై ధరించేసరికల్లా ఎక్కడి నుంచో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడగ్గా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేద్దాము అని చెప్పి నాగంభట్టు పాకలు పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాలు తల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకి డెబ్బై యాగాల పెళ్లి చేశారట. నారాయణ భట్టు, అతని భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా మరలా రామదేవుని వ్రతం పట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం చేసి ఆవునేతితో దీపం పెట్టి తూర్పు వైపు ఈశాన్య మూలగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఐదు లక్ష్మీవారాలు, ఐదు ఆదివారాలు పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి రామదేవుడు వారికి ఐరారోగ్యాభివృద్ధి, అష్టైశ్వర్యాలు, ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించారట. ఈ నోము ప్రపంచమంతా నోచిరి. నోచిన వారందరూ అష్టైశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. రామదేవుని కథ సంపూర్ణం.